దేవుని నామంలో కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి వందనాలు. మరి మనం ఏసే ప్రేయర్లో ఈ ఇయర్లో దేవుడు మనకి ఎవ్రీ మంత్ లాస్ట్ వెన్స్డే దేవుని యొక్క గుణగణాల గురించి ధ్యానించుకోమని చెప్పి మనకి అంశాలు ఇచ్చారు. మరి వాక్యంలోకి వెళ్ళిపోయే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాము. స్తుతి, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా తండ్రి దేవా, నీకు స్తోత్రం. మరి ఆయన మేము ఈ సమయంలో ప్రభావ మరి ముఖ్యంగా నువ్వు ఏమై ఉన్నావో తండ్రి, ముఖ్యంగా నీ యొక్క గుణ లక్షణాలు, నీ యొక్క అట్రిబ్యూట్స్ ప్రభావ మేమందరం ధ్యానించుకుంటుండగా ప్రభావ మరి తండ్రి మీరే సహాయాన్ని దయచేయండి నాయన. మరి ప్రభావ నిన్ను మరి తండ్రి నీ గురించి ధ్యానించుకుంటుండగా తండ్రి మేము వింటున్న ప్రతి మాట తండ్రి మాకును వింటున్న ప్రతి బిడ్డకి ఆశీర్వాదకరంగా ఉండటానికి సహాయాన్ని దయచేయండి. ఏదో విని విడిచిపెట్టే వాళ్ళంగా కాక ప్రభావ మా జీవితాల్లో ప్రభావ అది తండ్రి నాయన మరి ప్రభా మేము తండ్రి నీ గురించి మరింతగా మేము తెలుసుకుని ప్రభా నీకు సమీపంగా రావటానికి సహాయాన్ని దయచేయండి. మరొకసారి ఈ సమయాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ నాయన నేను మాట్లాడుతున్న ప్రతి మాట నీ మాట అయి ఉండటానికి సహాయాన్ని దయచేయమని నాయన ప్రార్థిస్తూ తండ్రి ఇచ్చిన ప్రార్థన ప్రభా నచ్చని యేసునామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి దేవుని యొక్క గుణగణాల గురించి ఆలోచిస్తే దేవునికి చాలా ఉన్నాయి అన్నమాట. అందులో ఒకటి మనం అనుదినం మన జీవితాల్లో ప్రతి ఒక్కళ్ళు అనుభవిస్తూనే ఉంటాం. అట్లనే ఆ ఒక్కదాని నుంచి ఇంకా ఎన్నో దేవుని యొక్క గుణగణాలు ఇంకా చాలా బయలుపరచబడతాయి అన్నమాట. అదొక్క దాని నుంచి ఇంకా చాలా బయలుపరచబడతాయి. అదేంటంటే దేవుని యొక్క ప్రేమ. దేవుని లక్షణాల్లో మనకి భరోసా ఇచ్చే ఒక దేవుని లక్షణం ఏంటంటే దేవుని ప్రేమ. అంటే మిగతా ఇవ్వని కాదు కానీ అన్నిటికంటే మించింది మనకు భరోసా ఇచ్చేది దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, దేవుని ప్రేమ అని. అలాగే దేవుని వాక్యం కూడా మనం చూసుకుంటే మరి చాలా చోట్ల దేవుని ప్రేమని చాలా రకాలుగా మనకి మనం చదువుకుంటాం. అంటే ఏ విధంగా ఎవరి జీవితాల్లో ఎలా దేవుడు ప్రేమించాడు ఎలా అని. కానీ కొన్ని చోట్ల ఏమని ఉంటుందంటే దేవుడు ప్రేమ స్వరూపి, అంటే దేవుడే ప్రేమ అని చెప్పినట్టు చెప్తారు. సో ఈరోజు మనం దాన్ని ధ్యానించుకుందాం. ఇంగ్లీష్లో అయితే GOD is LOVE అని ఉంటుంది డైరెక్ట్ గా. సో దాన్ని ఈరోజు మనం ధ్యానించుకుందాం. మొదటికి మనం చూస్తే మనుషుల ప్రేమ దేవుడి ప్రేమని కంపేర్ చేసి చూస్తే ఆ మనుషుల ప్రేమ చాలా మట్టుకి ఎట్లా వర్ణించవచ్చు అంటే ప్రేమ మొదటి చూపులో కలిగే ప్రేమ అంటే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు, లేకపోతే షరతులతో కూడిన ప్రేమ, లేదంటే మారిపోయే ప్రేమ, అంటే పరిస్థితులను బట్టి, స్వభావాలను బట్టి, లేదా మనకున్నటువంటి పరిస్థితులను బట్టి, మనకున్నటువంటి ఎమోషన్స్ని బట్టి మారిపోయే ప్రేమ లాంటిది. ఇలా ఎన్నో రకాలుగా ఈ లోకంలో ఉన్న ప్రేమ ఉంటుంది. అదే దేవుని ప్రేమ చూస్తే కనుక అసలు ముందు దేవుని ప్రేమని మాటల్లో చెప్పాలంటే చాలా సార్లు మన మాటలు సరిపోవు. ఎందుకంటే మన హ్యూమన్ బ్రెయిన్తో, మనకున్న నాలెడ్జ్తో దేవుడి ప్రేమని వర్ణించడం అనేది చాలా కష్టం. అంటే మనం ఎంత ఎంత ఏ మనిషి కూడా కంప్లీట్ గా దేవుడి ప్రేమ గురించి చెప్పలేడు అనమాట. ఎందుకంటే దేవుని ప్రేమ ఎట్లాంటిదంటే షరతులు లేని ప్రేమ, అది ఎవ్వరూ కొలవలేనటువంటి ప్రేమ అది. అలాగే దానికి ఎట్లాంటి హద్దులు ఉండవు దేవుని ప్రేమకి. శాశ్వతంగా ఉండే ప్రేమ, ఎప్పుడూ మార్పు లేని ప్రేమ, అది మారదు, ఎప్పుడు నిజంగా ఉంటుంది, నిజమైన ప్రేమ అన్నమాట. అది పర్ఫెక్ట్ లవ్. సో ఇట్లా దేవుని ప్రేమ గురించి ఎన్నో విధాలుగా మనకు తెలుసు. సో ఇప్పుడు ఈ మనుషుల ప్రేమని దేవుని ప్రేమని కంపేర్ చేసి చూసుకుంటే అసలు ప్రేమకి దేవుడు లేకుండా అసలు దానికి మీనింగే లేదు అని అనిపిస్తుంది. సో ఇంకా కొంచెం దేవుడి ప్రేమ గురించి చూస్తే దేవుడు నిజమైన ప్రేమ అని అనుకున్నాం కదా, మరి నిజమైన ప్రేమ ఎప్పుడు జస్ట్ అంటే ఎప్పుడు తీసుకునేదిగా ఉండదు, కానీ ఇచ్చేదిగా ఉండి మనం అంటే త్యాగం చేసేదిగా ఉంటుంది. అదే కదా దేవుడు చేసింది కూడా. దేవుడు తన సొంత కుమారుడైనటువంటి యేసు ప్రభువుని మన కోసం మనకి ఇవ్వటమే కాక మన కోసం ఆయన త్యాగం కూడా చేశారు. ఎవరి కోసం? నీ కోసం, నా కోసం. అట్లాగే దేవుడి ప్రేమ ఎప్పుడు మాటల్లో ఊరికే ఏదో మాటలు చెప్పి వదిలేసేదిగా ఉండదు అనమాట. ఎప్పుడు ఏదో ఒకటి చేసి చూపించేదిగా ఉంటుంది, కార్యంలో చేసి చూపించేది. అందుకే కదా యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఎప్పుడూ తండ్రి మనసుని ఎరిగిన వాడు కనుక ఎల్లప్పుడూ ఆయనతో సహవాసం చేస్తూ ఎవరన్నా మనుషులు కనిపించినప్పుడు, ఎవరన్నా బాధలో, ఇబ్బందులో, లేకపోతే కష్టంలోనూ, లేకపోతే రోగంలోనూ ఎవరు ఎట్లా ఎట్లా ఉన్నా కూడా ఆయన హృదయం ఎప్పుడూ కదల్చబడేది. ఎందుకంటే దేవుడు ప్రేమ ఆయన తెలుసు కాబట్టి ఆయన ప్రేమను అలా చూపించి ఎవరిని విడిచిపెట్టుకోకుండా ప్రతి ఒక్కరిని ఆయన చూసిన ప్రతి ఒక్కరిని ఆయన స్వస్థపరిచారు. అట్లనే కాకుండా ఆయన అంతేకాదు, మన యొక్క శాపాలు దోషాలన్నింటినీ సిలువ పైన మోసి మన పాపాల నిమిత్తం ఆయన చనిపోయారు. అంటే అది ఎంత గొప్ప త్యాగం కదా. అంటే దీని గురించి నేను ఎక్కువ డీటెయిల్గా ఎందుకు చెప్పట్లేదు అంటే ఇది అందరికీ మనకు తెలుసు. అట్లనే ఇంకా అసలు దాని గురించి మనం ఇంకా ఏమి చూద్దాము అనేది నేర్చుకున్నాం, అది మనకు తెలిసిందే కాబట్టి. అట్లనే మనం చాలా మంది ఇక్కడ మనలో ఉన్న చాలా మంది మనం ఎవరో దేవుణ్ణి మనం తెలుసుకుని వచ్చిన వాళ్ళం కాదు, దేవుడే మన దగ్గరకు వచ్చారు, దేవుడే మనల్ని చూస్ చేసుకున్నారు. మనం ఇంకా దేవునికి దూరంగా ఉండి దేవునికి శత్రువులు బ్రతుకుతూ ఉన్నప్పుడు, ఆయన ప్రేమను అర్థం చేసుకోకుండా బ్రతుకుతున్నప్పుడు ఆయన నీ కోసం నా కోసం మన దగ్గరికి వచ్చి మనల్ని ప్రేమించారు. అంటే ఎట్లా అంటే నువ్వు నేను తప్పిపోయిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు వెతికి మనల్ని రక్షించుకున్నారు. అంటే ఎంత గొప్ప ప్రేమ. ఒక్కొక్కసారి ఇవన్నీ ఆలోచిస్తుంటే దేవుడి ప్రేమ ఎంత గొప్ప ప్రేమ అని మనకి అనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు కనుక మరి నాకు తెలిసి ప్రేయర్సల్లో ఉన్న అందరూ దేవుని ప్రేమ ఎరిగిన వాళ్ళనే అనుకుంటున్నాం. వాళ్ళు కనుక ఇంకా ఎవరన్నా దేవుడి ప్రేమ తెలుసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నా దేవుడు మిమ్మల్ని కూడా ప్రేమిస్తున్నారని మాత్రం చెప్పగలను. సో ఆయన దగ్గరికి రమ్మని దేవుడు ఆహ్వానిస్తున్నారు. సో అట్లనే ఇంకా ముందుకెళ్ళి చూస్తే దేవుడి ప్రేమ ఎన్నో రకాలుగా మనకి కనపరచబడుతూ ఉంటుంది. మనం అనుకుంటాము దేవుని యొక్క కృప, దేవుని యొక్క దయ అనేది ఏదో అంటే అవి రెండు సెపరేట్ అంటే వేరు వేరు అనుకుంటాం. కానీ దేవుడి ప్రేమ నుంచి వచ్చినవే. దేవుడు మన పట్ల కలిగి ఉన్న ప్రేమని ఏ విధంగా కనపరచబడుతుంది అంటే ఆయన దయ రూపంలో, ఆయన కృప రూపంలో కనపరచబడుతూ ఉంటుంది. కాబట్టి ఆ దేవుడు మనల్ని అందరినీ ఎప్పుడో ఒకసారి ప్రేమించి వదిలేయటం కాదు, కానీ అనుదినం అనుక్షణం ఎల్లప్పుడూ మనందరినీ దేవుడు ప్రేమిస్తూ ఉన్నారు. మనం ఈ రోజు ఇలా ఈ పరిస్థితుల్లో ఉన్నాము, లేకపోతే మనకి ఏదన్నా ఉంది అంటే అది దేవుడు ప్రేమను బట్టే. అట్లనే మనకి దేవుడు ఏదైనా మనకి ఏదైనా ఇచ్చారు, లేకపోతే మనకి ఏదైనా ఇచ్చారు అనుకుందాం, అదేంటంటే మనం ఏదో మంచివాళ్ళను, లేకపోతే ఏదో చేసామను, లేదా అర్హత ఉందను, లేకపోతే మనం బాగా ప్రార్థన చేసామను, లేకపోతే మనం ఏదో మంచిగా చర్చికి వెళ్తున్నామను, లేకపోతే రెగ్యులర్గా టైప్ ఇస్తున్నామను, ఈ డేట్ని బట్టి కాదు. ఒక్కటి ఏంటంటే ఆయన మనం ప్రేమిస్తున్నాడు కనుక ఆయన ప్రేమతో మనకి ఇస్తారు ఏదైనా. Out of love he gives everything out of love. ప్రతిదీ కూడా దేవుడు ప్రేమపూర్వకంగా ఇస్తాడు, ప్రేమిస్తున్నాడు కనుక ఇస్తాడు అనమాట. కాబట్టి అలా అని చెప్పి మనకి ఏదైనా రాలేదు అంటే ఆయన మనల్ని ప్రేమించట్లేదు అని కాదు అర్థం, రివర్స్ అయితే కాదు, కానీ ప్రేమిస్తున్నాడు కాబట్టి మనకు అన్నీ ఇస్తారు. కాబట్టి అది ఏదైనా అవ్వచ్చు. దేవుడు మనకి ఏదైనా ఇచ్చారు అంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారు. అలాగే దేవుడికి మన ఇచ్చిన దాని పట్ల మన జీవితాల్లో ఒక ఉద్దేశం కలిగి ఉంటారు. అంటే అది ఏదైనా మన పిల్లలు అవ్వచ్చు, మన భర్త అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, లేదా మనకి ఇల్లు అవ్వచ్చు, లేదా జాబ్ అవ్వచ్చు, లేకపోతే మనీ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా వసతులు అవ్వచ్చు, ఎవ్రీ రిసోర్స్ ఏదైనా మనకు దేవుడు ఇచ్చాడంటే మనం ప్రేమించి ఇస్తాడు. అట్లనే ఒక ఉద్దేశం కలిగి ఇస్తాడు. మరి ఎన్ని బాగానే ఉంది అన్ని, ఇవన్నీ మనకు తెలిసినవే, చాలా సార్లు మనం వింటాము, అలాగే మనకు తెలుసు కూడా. అలా తెలుసుకుని వదిలేయటమేనా? దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, లేకపోతే దేవుడు ప్రేమ శాశ్వతమైంది అని తెలుసుకుని వదిలేయటం కాదు కదా. ప్రతిదీ కూడా మన ఎవ్రీడే లైఫ్ లోకి, అనుదినం మన లైఫ్ లో వాటిని ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలి. దేవుడు ప్రేమ అనేది మన లైఫ్ లో, అంటే దేవుడు మనం ప్రేమిస్తున్నాడు అనే ఆ సత్యాన్ని బట్టి మనం ఎవ్రీడే మనం దాన్ని బట్టి ఏంటి అన్నది మనం చూద్దాం. మొదటగా ఏంటంటే మనం ఆయన ఇంకా నమ్మొచ్చు. ఆయన మనం ప్రేమిస్తున్నాడు కనుక మనం ఆయన ఇంకా నమ్మొచ్చు. అది ఫస్ట్ థింగ్. అంటే బైబిల్లో చూసినా కూడా డైరెక్ట్ గా ఆదాము అవ్వ నుంచి, తర్వాత ఆయన పిల్లలు అనేటువంటి ఇశ్రాయేలు ఏంటి, తర్వాత ఎంతో మంది ప్రవక్తలు, అలాగే వ్యక్తిగతంగా కూడా ఎంతో మంది జీవితాల్లో దేవుడు యోనా ఏంటి, యోబు, ఇట్లాంటి వాళ్ళందరి జీవితాల్లో దేవుడు ఎక్కడ కూడా ఎవరిని విడిచిపెట్టకుండా ఆయన నమ్మదగిన వాడు అని చెప్పి ఎంతో మంది జీవితాల ద్వారా మనం వాక్యంలో చదువుకుంటాం. అంటే ఎన్ని తరాలు మారినా, ఎన్ని ఏజెస్ మారినా, జనరేషన్స్ మారినా కూడా దేవుని ప్రేమ ఎప్పుడు నమ్మదగింది. సో మనం ఆయన్ని ఇంకా మనం ప్రేమిస్తున్నాడు అన్న సత్యంతో మనం ఏం చేయొచ్చు అంటే ఆయనకి సమీపంగా వెళ్ళి ఇంకా ఆయన్ని నమ్మొచ్చు మనం. కాబట్టి ఎన్నోసార్లు వాక్యంలో ఆయన దేవుడు నమ్మదగిన వాడు, ఆయన నమ్మదగిన వాడు అని ఎన్నో సార్లు ఉంటుంది. అట్లనే సెకండ్ చూస్తే ఏంటంటే మన యొక్క రక్షణ. దేవుడు మనకు ఫ్రీగా ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే ఈ రక్షణ అన్నమాట. దాన్ని బట్టి ఏంటి, ఎందుకు ఇచ్చాడు మనకు ఆ రక్షణ? మనల్ని ప్రేమించాడు కాబట్టి తన మనకి ఆ రక్షణ అనే గిఫ్ట్ని ఇచ్చారు. దాన్ని బట్టి మనకి ఇంకా దేవుళ్ళో ఏమవుతుందంటే నిరీక్షణ పెరుగుతుంది. మనం ఒక హామీ కలిగి ఉంటాం దేవుడి పట్ల, ఒక భద్రత కలిగి ఉంటాం, అలాగే శాంతి కలిగి ఉంటాం. అంటే ఇదంతా ఏంటంటే ఎప్పటిదాకా మనం ఆయన దేవుణ్ణి ముఖాముఖిగా చూసేంత వరకు, అంతే కదా. అట్లనే మొదటి కొరింథీయులు 13:13 ఏమని ఉంటుందంటే, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. అంటే ఆ మూడు కూడా ఉంటాయి, ఆ మూడు కూడా అవసరమే, కాకపోతే అన్నిటికంటే ప్రేమే. ఆ ప్రేమ నుంచి వచ్చేవే ఇవన్నీ. అట్లాగే మూడో చూసుకుంటే ఆయనలో మనకి ఒక విశ్రాంతి కలిగి ఉండొచ్చు మనం. అంటే ఏ పరిస్థితి అయినా, ఎలాంటి సిచ్యువేషన్ అయినా, ఎలాంటి సర్కమ్స్టాన్స్ అయినా కూడా మనం ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు అనే సత్యాన్ని బట్టి ఆయన పైన మనం ఇంకా ఆధారపడవచ్చు, ఇంకా ఆయన ఆనుకుని జీవించవచ్చు. అంటే ఎట్లాంటి పరిస్థితులైనా. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 8 35 నుంచి 39 దాకా ఏమని ఉంటుందంటే, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువు అయినను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపునా? క్వశ్చన్. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నింటిలో అత్యధిక విజయం పొందుచున్నాము. మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవైనను, రాబోవునైనను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాను. ఏంటంటే ఈ వాక్యాన్ని బట్టి ఏంటి, మనకి ఎన్ని పరిస్థితులు వచ్చినా కూడా, ఇవాళే కాదు రానున్న రోజుల్లో ఎన్ని వచ్చినా కూడా, ఏది కూడా మనం ఆయనలో గనక విశ్రాంతి కలిగి ఉండి ఆయనకి సమీపంగా వెళ్తే, ప్రతిదీ ఆయన ముందు పెడితే గనక మనల్ని ఎవరు ఏ పరిస్థితి నుంచి మనల్ని ఆయన ప్రేమ నుంచి దూరపరిచేదిగా ఏది ఉండదంట. అది మూడోది. నాలుగు ఏంటంటే మనం ఆయన సన్నిధిలోకి ఒక కాన్ఫిడెన్స్తో వెళ్ళొచ్చు. అంటే ఒక ఏమంటారు, ఒక ధైర్యం కలిగి వెళ్ళొచ్చు మనం. ఏమని ఉంటుందంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 3:12లో ఆయన యందలి విశ్వాసం చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయన్ని బట్టి మనకి కలిగి ఉన్నది అని ఉంటుంది. అంటే మనం ఎల్లప్పుడూ ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు అనే సత్యంతో మనం ఆయన దగ్గరికి ధైర్యంగా నిర్భయంగా అన్నిసార్లు అన్ని పరిస్థితుల్లోనూ ఆయన సన్నిధికి మనం వెళ్ళొచ్చు అని. ఎందుకు, దేన్ని బట్టి? యేసుక్రీస్తు శిలువపై చేసినటువంటి సమాప్తం చేసినటువంటి ఆ కార్యాన్ని బట్టి. అంతేకాని మనల్ని బట్టో లేకపోతే దేన్ని బట్టి కాదు. ఆయన ప్రేమించి ఆయన కుమారుని ఇచ్చి, అన్నిటికీ స్టార్టింగ్ పాయింట్ అయితే దేవుని యొక్క ప్రేమే. తర్వాత ఇంకా ఏంటంటే ఇంకా నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్కి వెళ్తే మనం ఇంకా దేవుణ్ణి ప్రేమించవచ్చు. ఆయన మనల్ని ప్రేమిస్తుంటే ఇంకేమనిపిస్తుంది, మనల్ని ప్రేమిస్తున్నారు అంటే అబ్బా మనకు కూడా ప్రేమించాలని అనిపిస్తుంది. అట్లనే మనం ఇంకా దేవుణ్ణి ప్రేమించాలి అంటే ఎట్లా అంటే మనం ఆయనకి సమీపంగా వెళ్తే ఆయన ఇంకా ఇంకా ప్రేమించి ఆయన ప్రేమను ఇంకా పొందుకోవచ్చు. ఎందుకంటే ఎట్లా అంటే మనల్ని ఆయన స్తుతించడం ద్వారా, ఆయన వర్షిప్ చేయటం ద్వారా, అట్లనే ఆయన యొక్క వాక్యాన్ని చదువుకోవడం వల్ల. ఎందుకంటే దేవుడే వాక్యమే దేవుడై ఉన్నాడు అని ఉంటుంది కదా యోహాను సువార్తలో. అట్లనే వాక్యం దేవుని వద్ద ఉండెను అంటే ఆయన వాక్యాన్ని చదువుకోవటం వల్ల, అట్లనే ఆయనకి ఒబే అవటం వల్ల, అన్ని పరిస్థితుల్ని ఆయనకి సరెండర్ చేయటం వల్ల అన్నిటినీ, అంటే ఎంత ఆయనకి మనం దగ్గరగా వెళ్తే ఆయన మనకి అన్ని పరిస్థితుల్లో ఆయన కనపరుచుకుంటాడు. ఎంత మనం ఆయన ప్రేమని ఇంకా పొందాలి, ఇంకా ఆయన్ని ప్రేమించాలి అనే ఆశ కలిగి ఉంటామో అంత మనం అనుభవించుకోలేము. ఎందుకంటే ఆయన ప్రేమకి ఎక్కడ ఒక బౌండరీ అంటూ ఏమీ లేదు, ఎంత కావాలనుకుంటే అంత వస్తుంది. అయితే ఇంకా మనం ఏదన్నా పరిస్థితిలో కనుక మనకి కొరత ఉందనుకో, అంటే ఆ కొరతని దేవుడి దగ్గర తీసుకెళ్తే మనం ఎట్లా ఉండొచ్చు అంటే మనం ఒక తండ్రి ప్రేమను పొందొచ్చు, ఒక తల్లి ప్రేమను పొందొచ్చు, ఒక భార్య ప్రేమను పొందొచ్చు, ఒక భర్త ప్రేమను పొందొచ్చు, ఒక స్నేహితుని ప్రేమ పొందొచ్చు. ఎక్కడైతే మనకి కొరత ఉందో ఆ పరిస్థితిని బట్టి ఆ పరిస్థితుల్లో ఆ సమయానికి తగ్గట్టు మనం అంత ప్రేమను దేవుడి దగ్గర నుంచి పొందొచ్చు. అట్లనే మనం ఎట్లాంటి కష్టమైన, బాధ అయినా, ఇబ్బంది అయినా, ఒంటరితనమైనా, ఏదైనా నొప్పి అయినా, ఏదైనా సరే ప్రతి పరిస్థితిని కనుక దేవుడి దగ్గర తీసుకెళ్తే ఆయన మనం ప్రేమిస్తాడు కాబట్టి, ఆయన కార్యాన్ని కంప్లీట్ చేశాడు కాబట్టి ఏమవుతుందంటే తిరిగి మనం శక్తి కలిగి, బలం కలిగి, సమాధానంతో, శాంతియుతంగా బయటకు వస్తాం. అంటే ఏంటంటే నథింగ్ బట్ ఆయన మన పట్ల ఆయనకున్న ప్రేమని చూపించారు అని, మనం ఆయన ప్రేమని పొందుకున్నాము అని. అందుకే అన్నిటికంటే ఇంపార్టెంట్ అయింది ఏంటంటే ఆయన ప్రేమ. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక 3:17-19 ఏమని ఉంటుందంటే, మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లు ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థించుచున్నాను అని ఉంటుంది. అంటే మనం ఈ పరిస్థితులు అన్నిటి గుండా మనం ఏమి అంటే ఏమి తెలుసుకుంటాము, ఏమి నేర్చుకుంటాము, ఏమి నేర్చుకోవాలి, ఏమి పొందుకోవాలి అంటే ఆయన యొక్క ప్రేమ యొక్క సరిహద్దులు ఎంత, ఎంత ఎంత ఆయన యొక్క ప్రేమ యొక్క లోతు ఎంత, వెడల్పు ఎంత చెప్పాను. మనకున్న పరిస్థితులన్నింటిలోంచి ఆయన్ని ఎలా మనకి బయలుపరుచుకుంటారు అన్నది వాటిని బట్టి ఆయన ప్రేమ ఎంతో మనం తెలుసుకోగలుగుతాం, తిరిగి మనం ఆయన ప్రేమించగలుగుతాం. అట్లనే ఇంకోటి 6th point, మనం ఇతరుల్ని ప్రేమించగలుగుతాం. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు అనే సత్యాన్ని బట్టే మనం ఇతరులను ప్రేమించగలుగుతాం. లాస్ట్ వీక్ ఆల్మోస్ట్ దాని గురించి ధ్యానించాం కనుక మనం ఎంత ఆయన ప్రేమని పొందుకుంటామో అది పొందుకున్నప్పుడు మనం లోపల దాన్ని దాచుకోలేము అన్నమాట. మనం ఇతరులకి ఆ ప్రేమని ఇవ్వాలి అని ఇష్టపడతాం, ఆటోమేటిక్గా ఇతరులు ప్రేమించగలుగుతాం. యోహాను మొదటి యోహాను రాసిన పత్రిక 4:7 నుంచి 21 దాకా చదివితే అదంతా ఏంటంటే దేవుని ప్రేమ గురించి ఉంటుంది. మరి ముఖ్యంగా కొన్ని వచనాలు చదువు. 7లో ఏమని ఉంటుందంటే, ప్రియురాల మనం ఒకరినొకడు ప్రేమింతుము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడు దేవుని మూలముగా పుట్టినవాడే దేవుణ్ణి ఎరుగును. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు. అట్లాగే 11, 12 చూస్తే, ప్రియురాల దేవుడు మనల్ని ఈలాగు ప్రేమింపగా మనల్ని ఒకరిని ఒకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము. ఏ మానవుడును దేవుని ఎప్పుడూ చూసి ఉండలేదు. మనం ఒకరినొకడు ప్రేమించిన యెడల దేవుడు మన యందు నిలిచి ఉండును, ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమగును. 16 మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దాని దేవుడు ప్రేమస్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. తర్వాత మళ్ళీ దీన్ని ధ్యానించండి. తర్వాత ముఖ్యంగా చూస్తే ఈ వచనాల్లో చూస్తే ఏమని ఉంటుందంటే, దేవుడు ప్రేమించలేము. ఒకళ్ళు ఏమైనా ప్రేమించామనుకోండి, అది కానీ నిజమైన ప్రేమ అయితే కాదు. ఎందుకంటే దేవుడే ప్రేమ, దేవుడే ప్రేమ స్వరూపి అని డైరెక్ట్ గా రాస్తుంది. అంటే అట్లాంటి ప్రేమ ఓన్లీ దేవుడి దగ్గర నుంచి మాత్రమే వస్తుంది. కాబట్టి ఎన్ని తెలుసుకుని మనం ఏదో ఊరికే చక్కగా కూర్చుని ఆ దేవుడు నన్ను ప్రేమిస్తాడు ఇంకా చాలు అని రిలాక్స్ అయిపోయి చక్కగా ఎంతసేపు ఆయన ప్రేమ ప్రేమ ఆయన ప్రేమిస్తాడులే ప్రేమిస్తాడులే అని చెప్పి ఊరికే అసలు కూర్చోవడం కాదు. మనం ఏం చేయాలంటే మన జీవితాలను బట్టి ఇతరుల జీవితాల్లో డిఫరెన్స్ తీసుకురావాలి. ఆయన ప్రేమ మనం పొందుకున్న వాళ్ళంగా మన ఫ్యామిలీ మెంబర్స్ లో, అలాగే మన చుట్టూతున్న కమ్యూనిటీలో, లేకపోతే మన దేశంలో ఎక్కడ ఉంటే మనం అక్కడ మనం ఇతరుల జీవితాల్లో డిఫరెన్స్ తీసుకురావాలి. ఎలాగా? వేరే వాళ్ళని ప్రేమించడం ద్వారా. ఎట్లా ప్రేమించాలి? దేవుని యొక్క ప్రేమతో ప్రేమించాలి. కాబట్టి ఇదంతా చేయాలంటే మనం ముందుగా దేవుని ప్రేమను తెలుసుకుని ఆయన ప్రేమను నమ్మి ఆయన ప్రేమను అనుదినం అనుభవిస్తా ఇంకా దేవుళ్ళు ఆయన పైన నమ్మకం ఉంచి విశ్వాసం ఉంచి అన్ని పరిస్థితులు ఆయనకి ఇస్తా ఇంకా ప్రేమను పొందుతూ తిరిగి ఆయన ప్రేమను పొందుతూ ఆయనలో మనం స్థిరులుగా ఉండి ఆయనలో అబైడ్ అయ్యి ఉండి ఇతరులను ప్రేమిస్తా అప్పుడు ఇతరులని మనం దేవుని ప్రేమతో ప్రేమించగలగాలి. దేవుడు ఏం చేసినా ఆయన మనల్ని ప్రేమిస్తాడు కనుక చేస్తాడు, అంటే ప్రేమతో చేస్తారు. మనం కూడా ఇతరులు ఏమన్నా చెయ్యాలి అంటే మనం దేవుని ప్రేమను బట్టి చెయ్యాలి. కాబట్టి ఇప్పుడు మనం నేర్చుకుంది ఏంటంటే, దేవుడు మనకి ఇప్పటిదాకా చెప్పింది ఏంటంటే దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఆయన ఖచ్చితంగా నిన్ను నన్ను ప్రేమిస్తున్నారు.
మనం ఆయన యొక్క ప్రేమను, ఇంకా ఆయన యొక్క ప్రేమ ఏంటి ఎంత అన్నది మనం అనుదినం జీవితాల్లో ఆయన యొక్క ప్రేమ యొక్క లోతు, ఎత్తు, వెడల్పు అన్ని ప్రతిదీ తెలుసుకుంటా మనం ఆయన ఏ పరిస్థితి వచ్చినా కూడా ఆయన ప్రేమ నుంచి మమ్మల్ని మనం దూరపరచబడుకోకుండా ఉంటా అట్లా ప్రతిరోజు అనుభవిస్తా మనం ఇతరులకి మన చుట్టూతో ఉన్న జీవితాల్లో, మన చుట్టూతో ఉన్న జీవితాల ప్రతి ఒక్క మనుషుల జీవితాల్లో ఆ ప్రేమని ఇస్తా మన ఇతరుల యొక్క లైఫ్స్ ని ఎఫెక్ట్ చేసేవాళ్ళము ఉండాలి. అంటే మన యొక్క ఆత్మఫలాల్లో కూడా అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ప్రేమే కదా. అంటే మిగతా ఇంపార్టెంట్ కాదండి, first and foremost and important is ప్రేమ. దాన్ని బట్టే మిగతా అన్ని ఆటోమేటిక్గా వస్తాయి. దాన్ని ముందు మనం ఇతరులకు ఇవ్వగలుగుతా, ఆ యొక్క ఫ్రూట్ ఆఫ్ the spirit ని ఇతరులకి చూపించగలుగుతా దేవుణ్ణి మహింపరిచే బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు ఇచ్చిన వాక్యాన్ని ఆశీర్వదించి దీవించును గాక.